నేనైతే మేము వెజ్ శాండ్విచ్ ట్రై చేసినాం ఎట్లుంటుందని, కాకపోతే మంచిగానే వచ్చింది. దానికోసం మేము ఏం తీసుకున్నామంటే bread, onions, tomato, sweet corn and capsicum తీసుకున్నాం. ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా వెజ్ శాండ్విచ్, ఎలా వస్తుందో లాస్ట్ వరకు చూడండి. అన్నీ వెజ్ చేసినాక లాస్ట్గా చీజ్ చేసుకోవాలి. చీజ్ అయితే మస్తు ఉంటుంది కదా, మీకు కూడా ఇష్టమైతే కింద కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం చీజ్ చేసుకుని ట్రై చేసినాం, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. మీకు కూడా ఈ వీడియో చూస్తే చేసుకోవాలని తినబుద్ధి అవుతుంది కదా, సో మన వీడియోని చూసి ఫాలో అయ్యండి, ఎందుకంటే సూపర్ వచ్చింది. నేను ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్ అనిపించింది. మా వదిన, మా డాడీ, మా మమ్మీ అందరూ సూపర్ ఉందన్నారు. మా డాడీకి అయితే ఫుల్ నచ్చింది, సేమ్ హోటల్లో చేసినట్టే ఉంది అన్నాడు. ఇక దాన్ని ఎట్లా రోస్ట్ చేసుకుని తెలిసిందే కదా, ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆయిల్ వేసుకొని అన్నీ అటు పక్క ఇటు పక్క మంచిగా చీజ్ మొత్తం మెల్ట్ అయ్యేదాకా కాల్చుకుంటే మన వెజ్ శాండ్విచ్ రెడీ అయిపోయినట్టే. మేమైతే తిన్నాము, చెప్పినా కదా ఆల్రెడీ మా డాడీకి ఫుల్ నచ్చిందని, సూపర్ ఉన్నది. మీరు కూడా ట్రై చేయండి.